ప్రత్యక్ష హోదాకి పోరాటం చేస్తా అన్నవాడు ఈ రోజు పాపం ప్రతిపక్ష హోదాను అడుక్కునే స్థాయికి దిగజారిపోయావు నువ్వు జగన్ రెడ్డి అడుక్కుండంలో కూడా అంత కొవ్వేందుకు నీకు అంత బలిపేందుకు అందుకే కదా నిన్ను ప్రజలు ఆఖరికి నీకు ప్రతిపక్ష కూడా ప్రతిపక్ష హోదా కూడా వద్దురా బాబు పక్కకు పో వల్ల రాష్ట్రానికి నాశనం తప్పించు నువ్వు ఏ హోదాలో కూర్చున్నా రాష్ట్రానికి నాశనం పక్కకెళ్ళి వెళ్ళి ఆ పక్క రాష్ట్రాల్లో తగలబడి ఇక్కడ వద్దు అని చెప్పేసి గెంటేసింది ఆ మళ్ళీ ఈ పోటుగాడ్ అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాడంట అసెంబ్లీకి వచ్చి ఏం బీకేవో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం ఓడబిక్కయో అధికార పక్షంలో ఉన్నప్పుడు మీరు ఏమైనా ఓడబిక్ ఉందా అందులో బూతులు తిట్టుకోవడం తప్పించి మళ్లీ మీ దండుపాల్యం బ్యాచ్ అంతా వచ్చి రాజ్యాంగబద్దంగా విలువలు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దండి జనాలు చొప్పు తీసుకుని కొడతారు నీ నియోజకవర్గం కోసం నీ నియోజకవర్గ అవసరాల కోసమో లేకపోతే నీ రాష్ట్రం నువ్వు అనుకుంటే గనుక ఆ ప్రజల అవసరాల కోసమో ఇదిగోండి ఈ సమస్య ఉంది దీన్ని పరిష్కరించాలి మీరు అని చెప్పేసి అక్కడ అధికార పక్ష నేత పార్టీ నేత తెలియజేయడం నువ్వు అసెంబ్లీకి రావాలి అంతేగాని అసెంబ్లీ సెషన్స్ అసలు స్టార్ట్ ముందే డిస్కషన్ స్టార్ట్ ముందే వెనుచూపు వెనక్కి పారిపోతుంటే నువ్వేం మగోడు స్వామి నాకు అర్థం కాదు మళ్ళీ రాయలసీమలో పుట్టాను పులి అని చెప్పేసి ఎలివేషన్ ఏంటి నీ నియోజకవర్గ ప్రజల అవసరాల కోసం నువ్వు వచ్చి మాట్లాడాలి వాళ్ళందరూ ఓట్లేసినందుకు ఏదో పెద్ద నేను ఓడబిక్కాను రాష్ట్ర ముఖ్యమంత్రిగా అని చెప్పేసి ఒక పదకొండు సీట్లు తెచ్చుకున్నావు కాబట్టి ఆ పదకొండు సీట్లలో ఉండే నియోజక ఐ ఆ పదకొండు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజల అవసరాల కోసం మాట్లాడాలి లేదు అంటే నువ్వు రాష్ట్రానికి పెద్ద రిప్రజెంటేటివ్ అని ఫీల్ అవుతూ ఉంటావు కదా నీకు నిజంగా రాష్ట్ర ప్రజల మీద కన్సర్న్ ఉంటే కనుక రాష్ట్ర ప్రజల కోసం వచ్చి నువ్వు దమ్ము ఉంటే నీకు ఒక్కడికి సీట్ ఇచ్చినా వచ్చి నువ్వు ఒక్కడి నీ ప్లేస్లో నుంచుని ఇది అని చెప్పేసి నీకు నిజంగా ప్రజల కన్సర్న్ ఉంటే మాటలు మాట్లాడాలి ప్రజల మీద కన్సర్న్ ఉంటే అబ్బే ముందే మనకి మనకి హోదాలు కావాలి ప్రోటోకాల్స్ కావాలి ఇవన్నీ అనమాట అవి అవి ఉంటేనే మన వస్తాం లేకపోతే రాష్ట్ర ప్రజలు ఏమైపోతే నీకెందుకు నీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఏమైపోతే నీకెందుకు ఈ పదవులు లేకపోతే ఈ ప్రోటోకాల్స్ అనుభవించడానికనీ నీకు ఓట్లేసింది కాదు కదా రాష్ట్ర ప్రజల కోసం లేకపోతే రాష్ట్ర ప్రజల తరపున ఏదైనా గొంతు వినిపిస్తావేమో అని చెప్పేసి నేను నమ్మి నీకు ఇంత అని చెప్పేసి ఓట్లేశారు ఇదండి ఈ పెద మనిషి అసలైన నిజస్వరూపం ఇతగాడికి పదవులు ప్యాలెస్లు ప్రోటోకాల్లు మరి పీతో మొదలయ్యే వాటి మీద ఎంత వ్యామోహం ఏంటో అర్థం కాదు ఇలాంటి ఉండి దర్పాలు అధికార దర్పాన్ని ప్రదర్శించడానికి మాత్రమే లావడం కోసమో లేకపోతే అధికారం కోసమో వెంపర్లాడతాడు తప్పించి ఎప్పుడూ కూడా ప్రజల పక్షానైతే నిలబడిన పరిస్థితి లేదు అది మనకు కనిపిస్తూనే ఉంది ఇలా ఇంకొకసారి నేను ప్రజల కోసం రాజ్యాంగబద్ధంగా ప్రజల కోసం నేను నిలబడతాను మాట్లాడతాను అని అంటే ముందు అసెంబ్లీకి వచ్చి మా కోసం మాట్లాడండి అని అడగండి